కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సర్వేపల్లి నియోజకవర్గంలో మూడు వందల డెబ్బై తొమ్మిది మంది బాధితులకు నాలుగు కోట్ల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరిగిందని నెల్లూరు టీడీపీ పార్లమెంట్ అధ్యక్షుడు, రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ షేక్ అబ్దుల్ అజీజ్ అన్నారు. గురువారం ఆయన సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డితో కలిసి సోమిరెడ్డి కార్యాలయంలో సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేశారు. గత ప్రభుత్వం హాస్పిటల్స్కి ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లించకుండా ఆరోగ్యశ్రీని నిర్వీర్యం చేసిందన్నారు. ఎన్నో హాస్పిటళ్లు ఆరోగ్యశ్రీ నుండి తప్పుకున్నాయని అన్నారు. సర్వేపల్లి నియోజకవర్గంలో తొంభై తొమ్మిది మంది బాధితులకు డెబ్బై తొమ్మిది లక్షలు అందజేశామని ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. పేదలకు సాయపడడంలో రాజీ పడే ప్రసక్తే లేదని సోమిరెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో సీఎంఆర్ఎఫ్ లబ్ధిదారులు పాల్గొన్నారు.
రోడ్డు హాస్పిటల్ ఎదురుగా ఉంది. ఆ రెండు ఇల్లు ఉన్నాయి సార్, రెండు ఉన్నాయి ఇల్లు. ఉంది ఎంత ఉందో మా అమ్మ
Side రండి, సైడ్.
నమస్కారం.
సరే, ఆలస్యం అయిపోయింది, ఆలస్యం అయిపోయింది.
పల్లి లక్ష ఇరవై ఆరు వేలు పుట్టా జయమ్మ. కోట్లపూడి ఇరవై ఎనిమిది వేలు. చిట్టిపోయిన పద్మమ్మ బ్రహ్మదేవం. ఆనంద రమేష్ ఆనంద రమేష్ ఉప్పల. షేక్ హయతున్నీసా ముత్తుకూరు. షేక్ హయతున్నీసా. ములతా సుబ్బమ్మ లక్ష ఇరవై ఆరు వేలు. పెంచిలమ్మ యాభై నాలుగు వేలు. పెంచిలమ్మ.
Sir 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 వేసేయండి.
అంకమ్మ బిరదవోలు లక్ష రూపాయలు. నా బిరదవోలు రండి. అల్లూరు అంకమ్మ. గుంజి వసంతమ్మ ఆర్వైపాలెం ఇరవై ఐదు వేలు.
చెరుకుమండ సూర్యబాబు, పాలెపు కృష్ణమ్మ మీదేనా? కృష్ణమ్మ, అశ్విని వీరంపల్లి నలభై ఐదు వేలు. డేగా ప్రసాద్ చెరుకుముడి డెబ్బై ఎనిమిది వేలు.
చూడు చూడు చూడు.
డేగా ప్రసాద్ చెరుకుముడి డెబ్బై ఐదు వేలు. తూపిలి లోకేష్ పిడూరు లక్ష పదిహేను వేలు. బొమ్మిరెడ్డి లక్ష్మి మనుబోలు, శివుడు వీరాస్వామి మనుబోలు ముప్పై వేలు. పముజుల చెన్నమ్మ మడమలూరు ఇరవై మూడు వేలు. కన్నా సుబ్రహ్మణ్యం మనుబోలు నలభై ఒక్క వెయ్యి. జ్వాల సుందరరామిరెడ్డి వెంకన్నపాలెం లక్ష యాభై వేలు. శాంతమ్మ వరిగొండ యాభై తొమ్మిది వేలు. వరిగొండ శాంజీ నరసింహం వెంకన్నపాలెం, కాంతిరెడ్డి రమణయ్య, షేక్ బాషీరా వరిగొండ, మల్లికార్జున చింతోపు యాభై మూడు వేలు. చింతోపు కోడూరు కోడూరు ఇందిరామన్యం కోటపల్లిగూడెం. ఏ ఊరు? చెక్కులు తీసుకున్న అందరూ సార్ దగ్గర రండి, మిగతా వాళ్ళు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఒక మంచి కార్యక్రమంలో ఇక్కడ పాల్గొనడం జరిగింది. ఈరోజు డెబ్బై తొమ్మిది లక్షలు తొంభై తొమ్మిది మందికి సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరిగింది. మరి ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి దాదాపు నాలుగు కోట్లు మూడు వందల డెబ్బై తొమ్మిది మంది, వీళ్ళందరూ ఎవరంటే ఆరోగ్యశ్రీలో హాస్పిటల్స్లో ఏ హాస్పిటల్ ఈరోజు ఈ ఆరోగ్యశ్రీ ఏదైతే స్టార్ట్ చేస్తున్నారో దానికి పెట్టేసిన బకాయిల కోసం మాకు ఆరోగ్యశ్రీ స్కీమే వద్దు అని వాళ్ళు అసలు ఆ స్కీమ్ నుంచి తొలగిపోయారు. ఈరోజు నిన్నైతే చెన్నైలో క్యాన్సర్ హాస్పిటల్కి అడియార్ ఏమైనా క్యాన్సర్ వస్తే ఎక్కువగా చెన్నైకి వెళ్తారు. కొంతమందిని అక్కడ తీసుకెళ్తే మాకు చాలా అప్పు ఉంది పోండి, మీరు నాలుగు సంవత్సరాల నుంచి డబ్బులు లేదు, మేము చెయ్యము అని క్యాన్సర్ పేషెంట్స్ కానీ ఆడ నుంచి పంపించే పరిస్థితి వచ్చింది. ఒక స్కీమ్ పెట్టిన తర్వాత పేదలకి మభ్య పెట్టడం కాదు, ఇది ఎటువంటి స్కీమ్? ఇది పేదలకి ఆరోగ్యం, ప్రాణాలకు సంబంధించిన స్కీమ్. ఇటువంటి స్కీమ్ పైన కానీ దానిపైన కానీ ఒక స్కీమ్ పెట్టిన తర్వాత దాన్ని పేదల కోసం చేయాలి, పూర్తి చేయాలనే బాధ్యత లేకుండా చేసిన ప్రభుత్వం గత ప్రభుత్వం. ఈరోజు సోమిరెడ్డి అన్న గురించి చెప్పాల్సిన అవసరం లే. ఏమైనా ప్రభుత్వం నుంచి తీసుకువచ్చి ప్రజలకి ఇవ్వాలంటే అందరికన్నా ముందుంటారు. ఆయన పోరాడైనా సరే ఎన్ని కావాలో అన్ని చెక్కులు తెచ్చారు. ఇన్ని ఏడు మూడు వందల డెబ్బై తొమ్మిది మందికి నాలుగు కోట్ల రూపాయలు ఇప్పుడు రావ తెచ్చుకోవడం అంటే ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో నిజంగా అన్నగా నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. అందరూ ఎందుకంటే పేదోళ్ళు, ఇదేదో ఇల్లు కట్టుకోవడానికో పెళ్లి చేసుకోవడానికి కాదు, ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని ఆసుపత్రుల్లో డబ్బులు ఖర్చు పెట్టి స్థలాలు అమ్ముకొని ఇల్లులు తాకట్టు పెట్టుకొని బంగారు నగలు తాకట్టు పెట్టుకొని చేసుకున్న దీనికి ఈరోజు రీఫండ్ ఇప్పించడం నిజంగా ఎంతో సంతోషం. ప్రజలందరూ మీరందరూ కానీ ప్రజలకు కోరుతున్నా, ఇటువంటి ముఖ్యమంత్రి ఇటువంటి నాయకులకి మీరందరూ కానీ ఆశీర్వదించండి. Thank you.
Sarvepalli నియోజకవర్గంలో సీఎం రిలీఫ్ ఫండ్ తొంభై తొమ్మిది మందికి డెబ్బై మూడు లక్షల తొంభై ఏడు వేల రెండు వందల ఇరవై రూపాయలు, అంటే తొంభై తొమ్మిది మందికి ఇంచుమించు డెబ్బై నాలుగు లక్షల రూపాయలు చెక్కులు అందజేశాం. ఇప్పటి వరకు మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మూడు వందల డెబ్బై తొమ్మిది మందికి ఇప్పటి వరకు ఇచ్చిన అమౌంట్ మూడు వందల డెబ్బై తొమ్మిది మందికి మూడు కోట్ల తొంభై తొమ్మిది లక్షల యాభై ఐదు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు, అంటే నాలుగు కోట్లు. మూడు వందల డెబ్బై తొమ్మిది మందికి నాలుగు కోట్ల రూపాయలు ఇప్పటి వరకు ఇచ్చాం. ఎందుకంటే గతంలో ఐదు సంవత్సరాలు సీఎం రిలీఫ్ ఫండ్ అనేది మర్చిపోయినారు. గత ఐదు సంవత్సరాలు పుణ్యమని నెల్లూరు జిల్లాలో ఉండే బొల్లినేని కిమ్స్ మాకు ఆరోగ్యశ్రీ వద్దు, నెల్లూరులో ఉండే అపోలో మాకు ఆరోగ్యశ్రీ వద్దు, ప్రభుత్వం నుంచి డబ్బులు రావడం లేదని చెప్పి వాళ్ళు బ్యాక్ అయిపోయినారు. సో అప్పుడు ఏమవుతుంది, ఆ హాస్పిటల్కి పోతే వీళ్ళు పొలాలు అమ్మైనా సరే తాకట్టు పెట్టైనా ఆ బిల్లులు లక్షల రూపాయలు కట్టాల్సి వస్తుంది. వాటిల్లో మ్యాక్సిమం మనకి శక్తి ఉన్నంత వరకు సీఎం రిలీఫ్ ఫండ్ మ్యాక్సిమం ఇప్పిస్తున్నాము. ఇప్పటికి నాలుగు కోట్ల రూపాయలు సర్వేపల్లి నియోజకవర్గంలో ఒక్క సంవత్సరంలో ఇప్పించాము. అది అవసరమైన వాళ్ళకి కొనసాగుతుంది, దాంట్లో రాజీ పడే ప్రసక్తి లేదు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.